తోలుకపోతున్నారా పెద్ద మంచి ఇప్పుడు ఆవుల్ని?
సార్.
ఎవరు పోతున్నారు ఇప్పుడు మేపడానికి?
ఎక్కడ అంటే అక్కడ పోతాం.
అంటే నిన్న ఎక్కడ చెప్పవేంట్రీ? మీరు కొత్త వాళ్ళ? ఇంతకుముందు లేకుంటారు
బాగుంది.
ఉన్నారా? మీరు రోజు వస్తారా?
ఇంతలో బాగా తీసుకోవచ్చు కదా.
అవును, తీసుకుపోయినా. మీరు మిమ్మల్ని సరిగా చూడలే అప్పుడు వచ్చినప్పుడు. నిన్న ఎవరు రోడ్డు పోయిండ్రి?
మేడుకుంద రోడ్డు, మేడుకుంద కానీ తాండప రోడ్డు.
తాండప రోడ్డు, మేడుకుంద రోడ్డు పోయిండ్రే?
అంటే 7 దగ్గర ఉన్నాం.
ఈ రోజు కూడా అక్కడేనా?
ఈ రోజు ఇక్కడ పోతాం. ఇక్కడ పదహారు.
పరఫరంకి వెళ్ళి పోతారా?
పదహారు.
ఉన్నాయా మేతలు అక్కడ చంప ఊర్లో?
ఖచ్చితంగా ఆడంటే ఆడ మేపుకుంటా మేపుకున్న కాడు.
కట్టే ఇంకా అంటు కూడా పోతారు మేత ఆడుకుండి ఆడు అంటే ఆడికి.
అంటే
నీకేమన్నా సొంతంగా ఆవులు ఉన్నాయా?
లేవు సార్ మనకి.
ఇంకా ఊక కూలోస్తావా వీళ్ళకంతే? నీకు ఒక ఏం లేవు పశువులు, ఎద్దులు కూడా లేవా?
ఒకరికి లేవు.
ఇంకా రోజు మళ్ళీ అంటే ఇంక ఇక్కడే కూలే వస్తావా? ఇంకా ఏమన్నా చేనులు వేసుకున్నావా? చేనుల పని పోతావు చేనులు ఉన్న రోజు. మీరు ఎన్ని ఆవులు తోలుకోపోతారు రోజు? 300 ఆవులు తోలుకోపోతారా? ఇప్పుడు మొత్తం ఎన్ని ఆవులు ఈడ ఎన్ని ఆవులు తోలుకోపోతారు మీరు?
మొత్తం ఇవాళ అందరం ఒకటికి వెళ్ళి 300.
300 ఆవులు తోలుకోపోతారా ఒకటి?
ఒకటి.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు 300 ఆవుకి ఈరోజు? 5 మంది ఉన్నారా?
కొంచెం దూరం కుదురుతాయి. దూరం.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం 300 ఆవులు అయితే వాళ్ళు ఇక్కడ తోలుకొని పోతున్నారంట. మొత్తం 300 ఆవులకైతే ఒకటే చెంపనే తోలుకోపోతారంట వీళ్ళైతే, ఒకటే సైడు. మొత్తం ఇవి 300 ఆవులు మేపడానికి అయితే ఈరోజు ప్రజెంట్కి అయితే 5 మంది ఉన్నారంట.
మీరు వీడియోలో కనిపిస్తున్న ఈ ఆవులను దూడలను అయితే చూశారు కదా ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఏంటంటే మనకి వీళ్ళైతే డైలీ ఒక 5 మంది 10 మంది ఉంటారు. కొంతమంది రాని పక్షంలో కూడా వీళ్ళైతే ఖచ్చితంగా అయితే వీటిని అయితే చూసుకోవాల్సిందే. ఎందుకంటే ఒక 5 నుంచి 10 15 కిలోమీటర్ల డిస్టెన్స్ అనేది రిపీట్, 5 నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే వీళ్ళు వెళ్తారు. అంటే ఎక్కడ గడ్డి ఉంటే అక్కడికి వెళ్ళి వీటిని అయితే చూసుకొని వీటికి మళ్ళీ సాయంత్రం తిరిగి అయితే వస్తారు. మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఈ ఆవుల అమ్మకానికి అయితే కలవు. ఆ తర్వాత ఈ దూడలు కూడా అమ్మకానికి అయితే కలవు. పేడ కూడా అమ్ముతారు ఇక్కడే. కావాలనుకున్న వాళ్ళైతే నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, సంప్రదించండి. సో వీళ్ళు ఏంటంటే 5 మంది కంపల్సరీ అయితే ఈ ఆవుల దగ్గర మొత్తం 400 ఆవులు అయితే వీటికి గడ్డి ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళి మేపుకొని అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇక్కడ దేశీ ఆవులు, ఒంగోలు జాతి ఆవులు, ఎర్రబట్ట ఆవులు, ఎర్రబట్ట పాలపళ్ళ దూడలు ఇలాంటివి అయితే రకరకాలుగా అయితే ఉన్నాయి మనం వీడియోలో చూసినట్టయితే.
అవైతే ఇక్కడే కట్టేసిపోతారా, తొలకపోతారా? వాటిని కూడా ఇక్కడే ఉంటాయా అవి? ఇంకా అయిపోయి అన్ని మిగతా అన్ని అయితే తొలకపోతారు ఇంకా అక్కడ. ఏడ ఉన్నాయి ఇప్పుడు అవి రెండు ఇన్నటివి? చూస్తున్నా ఫ్రెండ్స్, ఆవులు అయితే ఈ విధంగా అయితే పోతున్నామండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఆవులైతే ఉన్న ఆవులు ఏవైతే ఉన్నాయో ఈ ఆవులన్నీ మొత్తం అంతా అడవికి వెళ్తాయి. చిన్న పాలపళ్ళ దూడలు అంటే ఒక 5 రోజులు, 10 రోజులు, ఒక నెల రోజులు చిన్న దూడలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఒకటే దగ్గర ఇక్కడే గుడారంలో అయితే ఉంటాయి. ఈ గుడారంలో దగ్గర దగ్గర చిన్న దూడలు వచ్చేసి ఒక 30 నుంచి 40 దాకా ఉంటాయి. మిగతా అంతా మళ్ళీ ఒక 30 ఏమో అడవిలోకి వెళ్తాయి. ఎందుకంటే వాటితో పాటు ఆవులతో పాటు వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం తిరిగి వచ్చేస్తాయి. ఇవి ఏంటంటే మరీ చిన్నగా ఉన్న దూడలు అయితే అమ్మకానికి అయితే ఇవ్వరు వీళ్ళు. మినిమం అంటే వాటికి ఆ పాలు తాగే స్టేజ్ అయిపోయిన తర్వాత వాటిని అయితే అమ్మడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఈ పాల వ్యాపారం అంటే ఈ ఆవుల దగ్గర నుంచి పాలు పిండి పాలు అమ్మి ఆ తర్వాత ఈ వ్యాపారం చేయరు వీళ్ళు. వీళ్ళు ఎంతసేపు ఉన్న ఆవుల్ని పెంచడం, ఆవులను మేపడం, ఆవులతోనే జీవనం లాగా పెట్టుకున్నారు. ఓన్లీ రైతులకు మాత్రం ఈ ఆవుకు సంబంధించిన ఈ పేడ మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఈ పేడ ఒకటి మాత్రం అయితే రైతులకైతే ఎరువు కోసం పొలాలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు అయితే ఇది 1 వీక్ వారం అవుతుందంట ఫ్రెండ్స్. ఇది అయితే ఈయన బాగుంది ఫ్రెండ్స్, తెల్లగా దూడ అయితే. ఎన్ని రోజుల పెద్ద మంచి ఈయన ఇది? ఎన్ని రోజులు అయింది ఈయన?
ఏంటివి?
ఇది దూడ ఈయన ఎన్ని రోజులు అయింది ఇది?
నాలుగు.
ఎన్ని రోజులు? 5 దినాలు అవుతుందా? దీని తొలకవరేం కదా ఇక్కడేం ఇది? దీని తొలకవరేం కదా ఇంక ఇక్కడేం ఇది? 3 నెలలకు తోలుకొని పోతారా దీన్ని? అంతవరకు ఇక్కడేనా ఇంక ఇది? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మళ్ళీ 3 నెలల తర్వాత అయితే ఇవి తీసుకొని పోతారంట అడవికి అయితే. అంతవరకు అయితే ఇక్కడ గుడిసె దగ్గరే కట్టేయడం అయితే జరుగుతుందంట వీళ్ళు. అప్పుడైతే ఇంత పెద్దగా అయిన తర్వాత అలవాటు అవుతుంది అప్పటికి. అంతవరకు అయితే ఇక్కడ.
చూస్తున్నాం కదా ఫ్రెండ్స్ ఇక్కడైతే ఈ దూడ ఏదైతే ఉందో ఇది ఒక 5 రోజులు అయిపోతుంది. ఇది పుట్టిన తర్వాత ఇలా ఉంది. సో ఇంత చిన్న వయసులో ఉన్నప్పుడు ఇలాంటి దూడలు అయితే ఎవరు కూడా అమ్మరు వీళ్ళు. మినిమం పెద్దగా అయిన తర్వాత అమ్ముతారు. ఈ దూడలు అనేది కూడా వీళ్ళు ఏంటంటే పాలు కూడా కంప్లీట్గా ఆవుకే వదిలేస్తారు. ఆవులు కూడా పరిపూర్ణంగా ఉన్నాయి, ఎక్కడ మంచిగా గడ్డి ఉంటే అక్కడికి వెళ్ళి అడవిలో వెళ్ళి నీట్గా మేపుకొని వాళ్ళని తీసుకొచ్చేస్తారు.
అమ్ముతారు ఫ్రెండ్స్ వీళ్ళైతే ఆవులు కూడా అమ్ముతారు.
అది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ తెల్లగా నిగనిగలాడే పాలపళ్ళ దూడలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ దగ్గర దేశీ ఆవులు, ఒంగోలు జాతి ఆవులు రకరకాలుగా అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే మీరైతే నెంబర్ సంప్రదించవచ్చు. అడ్రస్ కూడా కింద మెన్షన్ చేస్తాను, ఈ అడ్రస్ కూడా మీరు వచ్చేయవచ్చు, కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇక్కడ వీటి అంటే ఈ ఆవులు ఈ దూడలు అన్నిటిని చూసుకోవడానికి దగ్గర దగ్గర నియర్గా అంటే ఒక 10 మంది ఒక 4 కుక్కలు అయితే ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే వీటిని సెక్యూర్గా చూసుకుంటూ వీటికి ఏం కావాలో ఆ నీళ్లు కానీ చూసుకుంటూ ఉంటారు. అది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించింది.